Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో 10 ఇయర్స్ పాపకి లాంగ్ ఫ్రాక్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ హాఫ్ మీటర్ క్లాత్ని యోక్ పార్ట్ కోసం ఇలాగా 4 ఫోల్డింగ్స్ మీద ఉంచుకోవాలి. ఆ తర్వాత కింద మార్జిన్ కోసం అంటే ఖర్చు కోసం ఒక పావు ఇంచు గ్యాప్లో ఇలాగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత మనకి యోక్ పార్ట్ పొడవు వచ్చేసి 13 ఇంచులు. 13 ఇంచులు ఇలాగా ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ ఇంకొక మార్కింగ్ని అయితే వేసుకుందాము. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం పైన ఒక హాఫ్ ఇంచు పైకి ఇంకొక మార్కింగ్ని వేసుకోవాలి. ఇప్పుడు పైన ఒక స్ట్రైట్ లైన్ని డ్రా చేసుకుందాము. షోల్డర్ లైన్, ఈ లైన్ని బేస్ చేసుకొని మనం shoulder length, neck length mark చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ నెక్ లెంగ్త్ కోసం 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ లెంగ్త్ వచ్చేసి 3 ఇంచెస్, మొత్తం 5 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు నెక్ డీప్ కోసం 4.5 ఇంచ్ దగ్గర మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచు. పైన షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ పెట్టాం కదా, పైన కన్నా కింద వెడల్పు హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలి, అందుకని ఇక్కడ 2.5 ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ డౌన్ కోసం మార్క్ చేసుకుందాము. ఆర్మ్ డౌన్ కోసం మార్క్ చేసుకోవాలంటే ఇక్కడ కొలత పక్కాగా రావాలంటే ఇక్కడ పైన ఎంతైతే వెడల్పు వచ్చిందో 5 ఇంచులు, కింద 5 ఇంచులు ఎగ్జాక్ట్గా ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత కింద డౌన్ కోసం 5.25 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని బాక్స్ షేప్ని గీసుకుందాము. ఇలా గీసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా రావడం కోసం ఇక్కడ ఒక 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకొని ఈ 1 ఇంచ్ మార్కింగ్స్ని బేస్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ ఆర్మ్ కోసం, ఆర్మ్ రౌండ్ కోసం ఇలాగా ఒక పావు ఇంచు లోతుకి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఇంచెస్, ఫోర్త్ పార్ట్ అంటే నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు. 8 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి కూడా 8 ఇంచులే ఉంది. దానికి ఇంకొక హాఫ్ ఇంచు డాట్స్ కోసం వదిలేసి 1.5 ఇంచు ఖర్చు కోసం కింద వైపుని వదిలేశాను. ఇప్పుడు కింద వైపు మనకి ఫ్రాక్ ఏంటంటే షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే 1 ఇంచు పైకి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు సైడ్ కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుందాము. ఇక ఫైనల్గా నెక్ రౌండ్ని ఈ బాక్స్లో ఇలా తిప్పేద్దాము. మీకు కావాలంటే ఏ షేప్ అయినా ఈ బాక్స్లోనే డ్రా చేసుకోండి. నేనైతే ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్కే తీసుకుంటున్నాను. ఇక బ్యాక్ నెక్ కోసం ఒక హాఫ్ ఇంచ్ కిందకి దించేసి సేమ్ రౌండ్ నెక్ని అయితే డ్రా చేశాను. ఇక షోల్డర్ దగ్గర ఇటువైపు అంటే చంక వైపు ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసేసుకుందాము. కట్ చేసుకునేటప్పుడు ఏంటంటే front neck back arm hole cut చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ పైకి ఉంది కదా, దాన్ని ఇప్పుడు షోల్డర్ దగ్గర ఇలా చిన్న కట్స్ పెట్టుకుందాము. ఫస్ట్ ఫ్రంట్ నెక్ కట్ చేసేద్దాము. ఫ్రంట్ నెక్ తక్కువ ఉంది కాబట్టి దీన్ని కట్ చేసేసుకొని, ఒకవేళ ఫ్రంట్ కన్నా బ్యాక్ నెక్ కనుక తక్కువ ఉంటే బ్యాక్ది కట్ చేసేసుకోండి. అంటే ఏది తక్కువ ఉంటే అది కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక పార్ట్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తీసుకొని చంక రౌండ్ని అయితే ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, ఆ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేద్దాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పక్కన ఉంచేసి బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్కి ఒక half inch neck down cut చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ మార్కింగ్ వేయకుండానే తీసేస్తున్నాను. నాకు ఇందాక వేసిన మార్కింగ్ కనిపిస్తుంది. మీరు కావాలంటే మళ్ళీ మార్క్ చేసేసుకొని మీరు కట్ చేసుకునేటప్పుడు బిగినర్స్ కనుక అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు front part back part cut చేయడం కంప్లీట్ అయిపోయింది కదా. లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ 4 ఫోల్డింగ్స్ మీద ఉంచేసి కట్ చేసేసుకుందాం. ఇలా ఉంచేసి ఈ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఉంచేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు సైడు జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ని ఓపెన్ చేసేసుకుందాం. ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ బాటమ్ పార్ట్కి లైనింగ్ని కట్ చేస్తున్నాను. టోటల్ ఫ్రాక్ లెంగ్త్ వచ్చేసి 44 ఇంచెస్, యోక్ పార్ట్ 13 పోతే 31 వస్తుంది. లైనింగ్ 2 ఇంచులు తక్కువ తీసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా, అప్పుడు 29. లైనింగ్ ఫ్యాబ్రిక్ని 4 మడతల మీద ఉంచేసి 29 ఇంచులు ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ వరకు కింద టేప్ తోటి ఇలా నేను చూపించినట్లు కొలుచుకుంటూ మార్కింగ్ వేసుకొని చివరి వరకు మొత్తానికి ఒక లైన్ డ్రా చేసుకొని ఆ డ్రా చేసుకున్న వరకు కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా లైనింగ్ ఫ్యాబ్రిక్ బాటమ్కి 2 ఇంచెస్ తక్కువ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇలా మార్కింగ్స్ అన్నింటిని కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, దీన్ని కట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది వచ్చేసి బాటమ్ లైనింగ్ కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇక మిగిలిన ఫ్యాబ్రిక్లో హ్యాండ్స్ తీద్దాము. కింద ఖర్చు కోసం ఇలా లైన్ డ్రా చేసాం కదా, హ్యాండ్స్ వచ్చేసి ఇవి పఫ్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్ లెంగ్త్ 7 ఇంచులు, కింద బార్డర్ కోసం 2.5 వదిలేసి 4.5 తీసుకున్నాను పొడవు.
ఈ 4.5 చివరి వరకు ఇలాగే మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు పఫ్ బాగా హైట్ రావాలని పైకి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆ తర్వాత ప్రిల్స్ ఎక్కువ రావడం కోసం పక్కకు ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ 2 ఇంచులు మనకి ఫ్రిల్స్ కోసం అనమాట. అందుకని ఈ 2 ఇంచుల వరకు ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుందాము, కన్ఫ్యూజన్ లేకుండా ఉండేదానికోసం. ఈ తర్వాత మనం హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు, 8లో సగం 4 దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 దగ్గర ఒక మార్కింగు, ఇక హైట్ వచ్చేసి 2.5 ఇంచుల దగ్గర ఇంకొక మార్కింగ్ వేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా షేప్ని అయితే డ్రా చేసేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మిడిల్లో ఒక చిన్న కట్ పెట్టుకుందాము. ఇలా కట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒకవైపు క్రాస్ తీసుకోవాలి ఫ్రంట్కి వచ్చేలాగా. ఈ క్రాస్ ఏంటంటే మిడిల్ పెట్టిన కట్ దగ్గర నుంచి 2 ఇంచులు వదిలేసి, అంటే 2 ఇంచులు మనం ప్రిల్స్ కోసం కదా వదిలేము, ఆ 2 ఇంచులు వదిలేసి ఆ తర్వాత క్రాస్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్స్కి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసి పెట్టుకుందాము. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలాగా హ్యాండ్స్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని అయితే ప్లేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ డిజైన్ ఎలా ఉందో ఉల్టా లేకుండా చూసుకొని ఎగ్జాక్ట్గా కట్ చేసేసుకోండి. నేను కొంచెం ఎక్స్ట్రానే తీసేస్తున్నాను, మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఆ ఎక్స్ట్రా పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ కింద బార్డర్ కోసం పింక్ క్లాత్ తీసుకున్నాను. హ్యాండ్ వెడల్పు ఎంత ఉందో అంత తీసుకొని ఇందాక 2.5 ఇంచు చెప్పాను కదా, దానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చులు కలుపుకొని మొత్తం 3 ఇంచులు, రెండు చేతులకి కలిపి 6 ఇంచులు ఇలాగా బార్కి 6 ఇంచులు మార్క్ చేసుకొని ఒకటే పీస్ని అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్ వెడల్పు ఎంత ఉందో అంత వెడల్పు తీసుకొని పైకి పొడవు 6 ఇంచులు తీసుకున్నాను. దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే 3 ఇంచులు 3 ఇంచులతోటి 2 పీసులు వస్తాయి. విడిగా 3 3 ఇంచులు వచ్చేలాగైనా కట్ చేసుకోవచ్చు మీరు. నేను ఒకేసారి కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పీస్ని ఇలా మధ్యలోకి 2 పీసులు చేసేస్తే ఒక్కొక్క పీసు ఒక్కొక్క హ్యాండ్కి వస్తుంది. దీనికి మళ్ళీ సేమ్ మెజర్మెంట్స్తో లైనింగ్ పీసులు కూడా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బాటమ్ కోసం ఇలా మిగిలిన ఫ్యాబ్రిక్ని 4 మడతల మీద ఉంచేసి టోటల్ ఫ్రాక్ లెంగ్త్ 44లోంచి యోక్ పార్ట్ పోను మనకి 31 ఇంచులు వచ్చింది. ఆ 31 ఇంచులకి 1 ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని అంటే 32 ఇంచులు ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడి వరకు ఇలాగా నేను చూపించిన విధంగా మార్కింగ్స్ని అయితే వేసుకొని స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ డ్రా చేసుకున్న దాని మీదే కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని కట్ చేసాం కదా, ఇది ఫోల్డింగ్ మీద ఉంది. ఈ క్లాత్ని మధ్యలో కూడా కట్ చేసి రెండు పార్ట్స్ లాగా చేసేద్దాము. ఒకటి ఫ్రంట్కి, ఒకటి బ్యాక్ పార్ట్కి. దీంతో ఫ్రాక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. కంటిన్యూగా మన వీడియోస్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా అయితేనే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thanks for watching.